నమస్తే అండి, రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మర్రిపాక అండి. చూడండి, ఇదిగోండి ఈ రూపాయి బిళ్ళ రింగ్ క్వాలిటీ అండి. ఏది చూడండి, రూపాయి బిళ్ళ రింగు కొమ్ము చూడండి, రూపాయి బిళ్ళ రింగు చూడండి. ఇదిగోండి, ఇది ఉదయం ఒక 8, సాయంత్రం ఒక 8 అవుద్దండి. రోజు మీద 16 లీటర్లు అవుద్ది పొదుగు. చూడండి, దీని పొదుగు శనగొట్లు అవి చూడండి. ఇదిగోండి, ఇది pure Murrah size, heavy size అండి. ఇది కూడా ఈనిందండి. ఇది మగదూడ పెట్టింది. ఇది 7-7 అవుతుంది ఇప్పుడు. ఇది ఏంటానికి ఒక 4 రోజులు టైం ఉందండి. దీని పొదుగు అది చూడండి, ఏంటానికి 4 రోజులు టైం ఉంది. ఇది కూడా ఒక 8-8 అవుద్ది. ఇదిగోండి, ఇది కూడా ఏంటానికి ఒక 10 రోజులు టైం ఉందండి. ఇది కూడా ఒక 7-7 అవుద్దండి. ఇదిగోండి, అలాగే ఇది కూడా సెకండ్ ఈత అండి. ఇది 15 రోజులు ఉందండి ఏంటానికి. ఇది ఒక 7, 6.5 పూటకి రోజుకి 13 అలా అవుద్దండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే.